చెప్పు తమ్ముడు, దే నువ్వు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? ఎందుకంటే నువ్వు స్టూడెంట్లా కనిపిస్తున్నావు, అసలు ఇక్కడ రావడానికి కారణం ఏంటి నువ్వు ప్రజాభవన్కి?
అవును సార్. అన్న నేను డిప్లొమా పూర్తి చేశాను, ట్వంటీ ట్వంటీ త్రీలో కంప్లీట్ అయిపోయింది. అయితే నేను ఈసెట్ ద్వారా నేను బీటెక్ సీట్ సిఎంఆర్టీసీలో కొండలకోయలో జాయిన్ అయ్యాను. అయితే జాయిన్ అయిన తర్వాత నా ఇంటికాడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫినాన్షియల్ ప్రాబ్లమ్, మా అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ మాది. అయితే కొంచెం ఇబ్బంది పరంగా ఉందని నేనేమో డిస్కంటిన్యూ చేశాను. ఇయరే ఇయరే జాయిన్ అయ్యాను. అయితే ఇయరే డిస్కంటిన్యూ చేసేసాను. అయితే వేరే బయట ఏదైనా సోర్స్ అంటే ఇంటికి హెల్ప్ఫుల్ హెల్ప్ఫుల్గా ఉండాలని ఏమైనా జాబ్ చేసుకున్నామని నేను డిస్కంటిన్యూ చేసేసాను. అయితే సర్టిఫికేట్ కోసం నేను అడగడానికి పోతే నా ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకున్నారు వాళ్ళు, టెన్త్ మేము టీసీ బోనఫైడ్స్. అది ఏదైతే అడగడానికి పోయానో వాళ్ళు నా three lakhs fifty thousand rupees కట్టు, తర్వాత లేకపోతే నీ సర్టిఫికేట్ నీ ఇవ్వం.
నువ్వు నువ్వు జాయిన్ అయింది నువ్వు జాయిన్ అయింది ఈ సంవత్సరమేనా?
ఈ సంవత్సరమే జాయిన్ అయ్యాను, సెకండ్ ఇయర్ నాది డైరెక్టర్, అంటే డిప్లొమా త్రూ.
ఫస్ట్ ఇయర్లోనే నువ్వు ఇప్పుడు డిప్లొమా నుంచి ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్కి వెళ్ళావు. సెకండ్ ఇయర్కి వెళ్ళావు, అదే ఇది ఇది నీకు ఫస్ట్ ఇయర్, ఇది నీకు ఫస్ట్ ఇయర్ కదా.
అదే ఓకే బ్రదర్.
అంటే నువ్వు జాయిన్ అయిన ఇయర్లోనే నువ్వు మానేసావు, డిస్కంటిన్యూ చేసావు.
అవును, వన్ మంత్ వెళ్ళాను కాలేజ్కి.
ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు?
ఇప్పుడైతే మళ్ళీ నేను అంటే వాళ్ళు ఇవ్వనన్నారు, డబ్బులు తీస్తేనే ఇవ్వమన్నా ఇస్తామన్నారు. అయితే నేను మనం తెలంగాణ స్టేట్ కౌన్సిల్ హైయర్ ఎడ్యుకేషన్ బోర్డుకి వెళ్తే వాళ్ళు సెక్రటరీ సార్ లెటర్ ఇచ్చారు. హైకోర్టు నుంచి లెటర్ తెచ్చాను అన్న, దీని లెటర్ తెచ్చాను. అయితే ఇది చూపించాను మా గోపాల్ రెడ్డి సార్కి, మా చైర్మన్. అయితే దీన్ని పట్టించుకోకుండా వల్గరా మాట్లాడడం, డబ్బులు ఇస్తేనే ఎందుకు వచ్చినావు నువ్వు కాలేజ్కి, ఎవరు రమ్మని చెప్పారు నిన్ను అంటే, నా ఫ్రీ సీట్ సార్, నేను కౌన్సిలింగ్ ద్వారా జాయిన్ అయ్యాను. అయితే నేను మా ఫ్యామిలీ ప్రాబ్లం ద్వారా డిస్ డిస్కంటిన్యూ చేశాను. ఇవ్వమంటే కొంచెం వల్గరా మాట్లాడడం, ర్యాష్గా మాట్లాడడం, డబ్బులు కడితేనే ఇస్తాను అని మాట్లాడడం, లేదా ఇవ్వను అని అంటారు సార్.
కాలేజ్ కాలేజు ఆ ఏరియా మొత్తం చెప్పి ఎక్కడ మీ కాలేజ్?
అది సిఎంఆర్టీసీ కండ్లకోయ, మేడ్చల్, మల్కాజ్గిరి, మన మల్లారెడ్డి సార్ ఎమ్మెల్యే సార్ అది. ఆ మల్లారెడ్డి సార్ అందరూ మంచి పదవిలో ఉన్నా కూడా అంత సార్ పరువు కొంచెం తీస్తున్నారు వాళ్ళు. నాలాంటి చాలా మంది స్టూడెంట్స్ చాలా మంది ఇలా కొంచెం సఫర్ కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం మల్లారెడ్డి సార్ని నమ్ముతున్నాం చాలా మంది. కానీ కాలు కింద ఉన్న చైర్మన్స్ కానీ మన ఆరు ఏఓ సార్స్ కానీ కొంచెం సహకరించాలి, సార్ పేరు కూడా కొంచెం నిలబెట్టాలి. ఎందుకంటే మా మేము స్టూడెంట్స్ కాబట్టి మేమైనా మేమే ఏమైనా చేయాలంటే మా స్టూడెంట్స్కి ఇలాంటి పరిస్థితి వస్తే ఎలా సార్? మా మాకు ఉండడానికి ఇల్లు ఓన్ హౌస్ కూడా లేదు. మా నాన్న ఫార్మర్, మేము త్రీ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ఎక్కడి నుంచి కట్టాం సార్? అది సార్ మా డిమాండ్. అయితే ఇక్కడ సీఎం సార్ మేము చాలా
ఇప్పుడు ఇప్పుడు లోపలికి వెళ్ళి మరి ఇది ఈ సమస్య మీద లోపలికి వెళ్ళి మాట్లాడావు నువ్వు?
మాట్లాడాను సార్,
మాట్లాడావు, ఇచ్చారా అంటే నీకేమన్నా దీనికి సంబంధించింది ఏమైనా చెప్పారా?
అదే చేస్తామని చెప్పారు. ఎందుకంటే మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా నమ్మకం ఉంది. అందుకని మేము స్టూడెంట్స్ అందరం కూడా ఏకమై కూడా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ తీయడం జరిగింది చాలామంది. ఎందుకంటే రేవంత్ సారే కొంచెం అందరూ ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి న్యాయం చేస్తారని మేము ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ వచ్చాము. వాళ్ళు హైకోర్టు నుంచి స్టే వచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఎందుకు మరి వాళ్ళకి తెలియాలి, ఏం అహంకారం పెట్టుకొని ఎవరు ఉన్నారో కొంచెం మీరే చూడాలని మేము మనవి చేస్తున్నాం సార్. ఇది మా హెల్ప్, మా ఫ్యామిలీకి హెల్ప్ఫుల్గా అయితే సార్. నేను మా హెల్త్ ప్రాబ్లమ్స్, మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ద్వారా నేను డిస్కంటిన్యూ చేస్తున్నాను, అంతే తప్ప ఏం లేదు.
చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏ సమస్యగా మీరు ఇక్కడ ప్రజాభవన్కి రావడం జరిగిందో చెప్పండి.
మేము కరీంనగర్ జిల్లా చొప్పదండి మండల్ మల్లన్నపల్లి విలేజ్ నుండి ఇక్కడికి రావడం జరిగింది. మాకు ప్రధానంగా భూ సమస్యలు ఉన్నాయి.
గత యాభై నలభై ఐదు యాభై సంవత్సరాల క్రితం మా అమ్మ నాన్నలు వాళ్లకు తెలియకుండా అసైన్మెంట్ భూములు కొనుగోలు చేశారు. ఆ కొనుగోలు చేసిన దానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకం వన్ బి రెవెన్యూ రికార్డులలో నమోదు చేశారు. కానీ కొత్త పా కొత్త ప్రభుత్వం వచ్చిన నుంచి పాస్బుక్లు ఇవ్వక మాకు రైతులకు ఇబ్బంది అవుతుంది. దాని మీద ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఒకసారి వచ్చి కలుద్దామని అనుకున్నాము. కాకపోతే ఇక్కడ లోనికి వెళ్ళడానికి కుదరలేదు. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన వల్లే చాలా సంతోషం వచ్చింది. praja darbar పెట్టి ఆ ప్రజా సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మా భూ సమస్యలు దాదాపుగా అసైన్మెంట్ భూమిలో ఉన్న వారికి పట్టాలు మోకాపై ఉన్న వారికి కాస్తు కబ్జా చేసుకోవటానికి ఆ అవకాశం కల్పించి ఆ పట్టాలు మంజూరు ఇప్పించగలరని ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఒక ఎనిమిది మంది మా గ్రామం నుండి ఇక్కడికి రావడం జరిగింది. దీనిపై స్పందించి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు అప్లై దీనికి సంబంధించిన అప్లికేషన్ కానీ అది కానీ లోపల ఇవ్వడం జరిగిందా? మీరు
లోపల దీనికి సంబంధించిన అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దానిపై వాట్సాప్ ద్వారా మీకు మెసేజ్ వస్తుందని వాళ్ళ అధికారులు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. దీనిపైన చర్య తీసుకోవాలని లోపల అధికారులు కానీ పోలీసు యంత్రాంగం కానీ చాలా సందర్భంగా ప్రశాంతంగా ఉన్నది.
లో- లోపల మీకు స్పందన ఎట్లా ఉంది?
వాతావరణం చాలా బాగుంది. వాళ్ళు రిసీవ్ చేసుకుంటూ కూడా బాగున్నది. అందరినీ బాగా చూసుకుంటున్నారు. ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయితే మేము గత కాలం నుంచి నలభై యాభై సంవత్సరాల నుండి బాయిలు తోడుకొని, పైప్ లైన్ వేసుకొని, పొలాలు అచ్చు కట్టుకొని కష్టపడి ఇవన్నీ బతుకుతున్నాం. అసైన్మెంట్ తెలియక కొన్నందుకు మళ్ళీ మాకు పట్ట మాకు పాస్బుక్లు ఇప్పిస్తారని ఆశతోని అంత దూరం నుంచి నాలుగు గంటలకు లేచి ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. ఈ కేసీఆర్ మన రేవంత్ అన్న దయతోని మాకు పాస్బుక్లు ఇప్పించి మాకు న్యాయం చేయాలని కోరుతూ తెలియజెప్తున్నా.